ఎంత వస్తుంది సాగర వాళ్ళ డెబ్బై ఐదు ఎంత ఉంది? ఈ బిల్డింగ్ ఎప్పుడు అయిపోతుండే, మీరు దాన్ని పట్టించుకోలేదు సరిగా. ఆ.
అయ్యా.
ఫ్రీ కరెంట్ది కానీ, ముఖ్యంగా రేపు ఒక ఇరవై ఐదు ఇల్లు మన కాలనీకి, మన వార్డుకు, సిక్స్ వార్డుకు రావడం జరిగింది. దీనిలో బీదపిచ్చి ఇల్లు లేని వాళ్ళకి ఎవరికి ఎవరికి పెట్టాలి, వాళ్ళని చూసి మేము సెలెక్షన్ చేసి మా కమిటీ అనేది ఉంది కంపల్సరీ. అంటే మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళు కొద్దిగా ఆలోచన చేయండి, లేని వాళ్ళ గురించి మనం ఆలోచన చేద్దాం. ఫస్ట్ టాప్ ప్రియారిటీ వాళ్ళకి ఇస్తాము, ఇల్లు లేని వాళ్ళు. ఆ? ఇంకొకటి, మన మంత్రి గారు వచ్చినప్పుడు కూడా మీ కమ్యూనిటీ హాల్ ఇన్కంప్లీట్ ఉంది కాబట్టి దాని గురించి సారు ఓ పది లక్షలు పదిహేను లక్షలు చెప్పి రేపు ఈ పది పదిహేను రోజుల లోపల నేను లెటర్ అలాట్మెంట్ చేపిస్తా. ఆ? దానికి అన్ని విధాలు మేము సహకరిస్తాం. Okay, thank you.